365 రోజుల్లో 3 పంటలు పండించేలా చర్యలు చేపట్టాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. తుపాను ముప్పు తెప్పేలా ముందుగానే సాగునీరు అందించాలని, ఖరీఫ్ పంట ప్రణాళిక పక్కాగా అమలు చేయాలని సూచించారు. నరేగా నిధులతో వరి పొలాల గట్లు వెడల్పు, అంతర పంటలతో అధిక లాభాలు వస్తాయని అభిప్రాయపడ్డారు.
ఉండవల్లి నివాసంలో వ్యవసాయ శాఖ అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి చంద్రబాబు 365 రోజులు సాగు భూములు పచ్చగా ఉండేలా చూడాలన్నారు. ఇందుకోసం 3 పంటల విధానం తీసుకురావాలన్నారు. వచ్చే ఏడాది వేసవిలో ఉత్తర కోస్తా, గోదావరి, కృష్ణా డెల్టా ప్రాంతాల్లోని 5 లక్షల ఎకరాల్లో వేసవి పంటలు వేయాలని చెప్పారు. అనంతపురం వంటి జిల్లాలో 365 రోజుల్లో కేవలం 4 నెలలే పంటలు సాగు చేసి 8 నెలల పాటు భూములు ఖాళీగా వదిలేస్తున్నారని, దీనివల్ల భూసారం దెబ్బతింటోందన్నారు. అలా కాకుండా మిగిలిన 8 నెలలు కూడా ఏదో ఒక పంట సాగు చేసే పరిస్థితులు కల్పించాలని సీఎం చెప్పారు. వరిలో అధిక డిమాండ్ ఉన్న సన్న రకాలను పండించేలా రైతులను ప్రోత్సహించాలన్నారు. వరి రైతుకు ఆదాయం మరింత పెరిగేలా అంతర పంటగా గట్లపై కూరగాయలు, పండ్ల మొక్కలు పెంచే విధానాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేయాలన్నారు. వరి పంట మధ్యలో లేదా పంట చుట్టూ ఆక్వాకల్చర్, హార్టికల్చర్ సాగును ప్రయత్నించాలన్నారు. కోకో, మామిడి కొనుగోళ్ల వివరాలను సీఎం అడిగి తెలుసుకున్నారు. అక్టోబర్లో వచ్చే తుఫాన్లు ఎక్కువగా ఉత్తర కోస్తా, తూర్పు గోదావరి జిల్లాలకు నష్టం కలిగించాయన్న చంద్రబాబు ఖరీఫ్ పంటలను తుఫాన్ల నుంచి రక్షించుకునేలా పంట కాలాన్ని ముందుకు తీసుకురావాలన్నారు. గోదావరి, కృష్ణా డెల్టా ప్రాంతాలకు ఈ ఏడాది ముందుగానే సాగునీరు విడుదల చేశామని అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. జూలై మొదటి వారంలో గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాలకు నీరు ఇచ్చేందుకు ప్రణాళికలు సిద్ధం చేశామన్నారు. గత ఏడాది పంట కాలంలో 39 లక్షల మెట్రిక్ టన్నుల ఎరువులు వినియోగించగా ఈ ఏడాది దానిని 35 లక్షల మెట్రిక్ టన్నులకు తగ్గించేలా చూడాలని సీఎం ఆదేశించారు.